Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనకి దేవుడి దగ్గర నుండి ప్రతిఫలం వస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మన మనుషులకి, మన అనుకున్న వారికి, మన స్నేహితులకి, మన ఇంటి వారికి మనకు చేతనైన సహాయం చేసినప్పుడు అది మాట ద్వారా కావచ్చు, లేదంటే వస్తువు రూపకంగా కావచ్చు, ధన రూపకంగా కావచ్చు, ఏ రకమైన సహాయం నువ్వు చేసినా నీకు కావాల్సిన సహాయం వారి యొద్ద నుండి నీకు అందట్లేదని నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, మనుషుల దగ్గర నుండి నీకు ప్రతిఫలం రావట్లేదు. అయ్యో, నేను వాళ్ళకి మేలు చేశాను కదా, వాళ్ళ గురించి నేను మంచి మాట్లాడాను కదా, కానీ వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నాకు మేలు చేయాల్సిన సమయంలో వారికి నాకు మేలు చేయకుండా నాకు కీడు తల పెడుతున్నారని కృంగిపోతున్నావేమో. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడంట. నువ్వు క్రీస్తు ప్రేమతో ఆ యొక్క మరి మంచితనమును బట్టి నువ్వు వారికి మేలు చేసావు. మనుషుల దగ్గర నుండి నీకు మేలు రాకపోతే దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించు. ఎందుకంటే దేవుడి దగ్గర నుండి వచ్చే ప్రతిఫలం చాలా గొప్పదండి. అలాంటి ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి నీ స్థితి చూసిన దేవుడు, నీ పరిస్థితి చూసిన దేవుడు, రహస్యమందున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. దేవుడిచ్చే ప్రతిఫలం పొందుకొని దేవుని మహిమపరచు. అటు రీతిగా దేవుడు నీకు ప్రతిఫలం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, చూచుచున్న దేవుడవయ్యా, నీ బిడ్డలకు తగిన ప్రతిఫలం నీ నామంలో అనుగ్రహించి కావాల్సిన సహాయమును మేలు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.